ఈ వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. స్త్రీలు సాయంకాలం పూట ఇంట్లో ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయానికి అంతా కూడా అర్థమవుతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. స్త్రీలు ఎవరైనా సరే సాయంకాలం పూట ద్వారా శుద్ధి అని ఒక ప్రత్యేకమైన విధానాన్ని చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ ద్వార శుద్ధి ఎలా చేయాలంటే సాయంకాలం పూట ఆరు గంటల తర్వాత స్త్రీలు ఎవరైనా సరే ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లలో కొద్దిగా ఉప్పు జీలకర్ర కలపండి. అలా ఉప్పు జీలకర్ర కలిపిన తరువాత స్పూన్తో బాగా తిప్పి జీలకర్ర కలిపిన నీటిని మీ ఇంటి ముందు భాగంలో చల్లండి. దీనిని ద్వారా శుద్ధి అనే పేరుతో పిలుస్తారు. స్త్రీలు ఎవరైనా సరే వీలైనప్పుడల్లా సాయంకాలం పూట ఈ ద్వార శుద్ధి విధానాన్ని చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోకి సులభంగా ప్రవేశిస్తుంది. అలాగే స్త్రీలు కనీసం వారానికి ఒక్కసారైనా ఇంట్లో ఇంగువ ధూపం వేయండి. ఇది పరిహార శాస్త్రంలో చెప్పిన చాలా శక్తివంతమైన పరిహారం. ఇంగువ ధూపం అంటే ఏంటంటే వారానికి ఒకసారి గాని లేదా మంగళవారం, శుక్రవారం, శనివారం గాని లోహ పాత్రలో బాగా మండుతున్న నిప్పులు వేసి వాటి మీద ఇంగువ పడి చల్లండి. ఇంగువ పొడి చల్లడం వల్ల దాని నుంచి పొగ వస్తుంది. ఆ పొగను మహిళలు ఇల్లంతా చూపించండి. దీన్ని ఇంగువ ధూపం అనే పేరుతో పిలుస్తారు. ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే స్త్రీలు ఏం చేయాలంటే ఉదయం పూట తులసి దళాలు కొయ్యండి. సాయంకాలం పూట ఆ తులసి ఆకులను రసం లాగా చేయండి. ఆ తులసి ఆకుల రసాన్ని సాయంత్రం ఆరు గంటల ముప్పై తర్వాత కొద్దిగా మీ ఇంట్లో ఉన్న అన్ని గదులలో చల్లండి. ఈ పరిహారం చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మీకు లక్ష్మీనారాయణల విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి స్త్రీలు సాయంకాలం పూట చేయాల్సిన మూడు విధి విధానాలు ఏంటంటే జీలకర్ర ఉప్పు కలిపిన నీళ్లు ఇంటి ముందు చల్లుకోవడం, రెండవది తులసి ఆకుల రసాన్ని ఇంట్లో గదుల్లో కొద్దిగా చల్లుకోవడం, మూడవది ఇంగువ పొడి ధూపము వేసుకోవడం. ఈ మూడు విధి విధానాలు ఏ స్త్రీ అయితే సాయంకాలం పూట చేస్తుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి సులభంగా ప్రవేశించే శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అలాగే మనకి అదృష్టం బాగా కలిసి రావాలంటే కొన్ని ప్రత్యేకమైన తిథులలో మాత్రమే ముఖ్యమైన పనులు చేయాలి. అష్టమి నవమి తిథులు కష్టపు దినములు అని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే అష్టమి నవమి తిథులలో ఏ పనులు చేయకూడదు. ఏ నెలలోనైనా పాడ్యమి రోజు ఒక పని ప్రారంభిస్తే ఆ పని బాగా లేట్ అవుతుంది. కానీ మనకి శాస్త్రంలో ఏం చెప్పారంటే పాడ్యమి రోజు మధ్యాహ్నం తర్వాత పనులు చేసుకోవచ్చు. తిథిలో మొదటి భాగం మాత్రమే పనిచేయదు. మధ్యాహ్నం తర్వాత నుంచి పాడ్యమి అయినా సరే ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అలాగే చవితి తిథి మంచిది కాదు. చవితి రోజు ముఖ్యమైన ప్రయాణాలు చేస్తే విఘ్నాలు వస్తాయని శాస్త్రంలో చెప్పారు. కానీ ధర్మశాస్త్రంలో సూక్ష్మంగా ఏం చెప్పారంటే మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత చవితి ఉన్నా పని మీద బయటకు వెళ్ళవచ్చు. మధ్యాహ్నం ఒంటిగంట వరకే చవితి రోజు ముఖ్యమైన పనులు చేయకూడదు. ఒంటిగంట దాటాక చవితి ఉన్నా కూడా మీరు పనులు చేసుకోవచ్చు, పనిమీద బయటకు వెళ్ళవచ్చు. అలాగే షష్ఠి తిథి మంచిది కాదని జ్యోతిషశాస్త్రంలో చెప్పారు. కానీ రాత్రిపూట షష్ఠి తిథి ఉన్నప్పుడు మీరు ఏ పనులు అయినా చేసుకోవచ్చు. ఉదయం పూట షష్ఠి తిథి ఉన్నప్పుడు మాత్రం ముఖ్యమైన పనులు చేయకూడదు. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైనది ఏమిటంటే ద్వాదశి దగ్ధం అంటారు. అంటే ఏ నెలలోనైనా ద్వాదశి ప్రతిరోజు ముఖ్యమైన పని చేసిన, ముఖ్యమైన ప్రయాణం పెట్టుకున్న అది దగ్ధమైపోతుంది. అంటే అది జరగదని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. కానీ ధర్మ సూక్ష్మలో ఏం చెప్పారంటే ద్వాదశి ఉన్నప్పటికీ మనం భోజనం చేసి వెళితే మన పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. మీ జీవితంలో ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు కలగాలంటే మంగళవారం ఉప్పుతో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో కళ్ళు ఉప్పుకి విశేషమైన ప్రాధాన్యత ఉంది. మంగళవారం రోజు కళ్ళు ఉప్పుకి సంబంధించిన పరిహారాలు చేస్తే మీ జీవితంలో ఊహించని విధంగా మంచి అద్భుతాలు జరుగుతాయి. మంగళవారం రోజు ఏమి చేయాలంటే ఒక గాజుబౌలో కళ్ళు ఉప్పు పోయండి. తర్వాత ఏడు లవంగాలు లేదా పదకొండు లవంగాలు తీసుకోండి. ఈ లవంగాలను గాజుబౌల్లో ఉన్న కళ్ళు ఉప్పు పైన వేసి ఆ గాజుబౌల్ చేత్తో పట్టుకుని ఇంట్లో ఉన్న అన్ని గదులలో తిరగండి. ఆ తర్వాత ఎవరికి కనిపించని చోట ఈ గాజుబోలు పెట్టండి. మీరు ఇలా చేస్తే మీకు తొందరలోనే ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా కనిపిస్తాయి. మంగళవారం ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోవాలంటే మంగళవారం కళ్ళు ఉప్పుకు సంబంధించిన ఒక అద్భుతమైన పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం ఏంటంటే మంగళవారం రోజు మీ ఇంట్లో ఉన్న హాల్లో నాలుగు దిక్కులు అంటే ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి ఈ నాలుగు దిక్కులో కూడా నాలుగు వైట్ పేపర్స్ పెట్టి ఆ వైట్ పేపర్ మీద నాలుగు తమలపాకులు ఉంచండి. ఆ తమలపాకుల మీద కాస్త కళ్ళు ఉప్పు పోయండి. పోసిన తర్వాత ద్వారాలు కిటికీలు అన్ని మూసివేయండి. ఒక గంట వరకు ద్వారాలు కిటికీలు తెరవొద్దు. మీ హాల్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి నాలుగు మూలల్లో తమలపాకుల మీద ఉంచిన కళ్ళు ఉప్పు లాక్కుంటుంది. గంట తర్వాత ద్వారాలు కిటికీలు ఓపెన్ చేయండి. కవర్ తీసుకొని ఆ కవర్లో నాలుగు మూలల్లో ఉన్న వైట్ పేపర్ దాని మీద ఉన్న తమలపాకులు కళ్ళు ఉప్పు మొత్తం కవర్లో వేసి బయటకు వెళ్లి బయట డస్ట్ బిన్లో పారేసి కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి రండి. మంగళవారం రోజు ఈ ప్రత్యేకమైన పరిహారం చేస్తే ఇంట్లో అన్ని దిక్కులో ఉన్న నెగటివ్ ఎనర్జీ కళ్ళు ఉప్పు లాక్ ఉంటుంది. మీరు ఏ పని చేసినా సరే ఆ పని చాలా అద్భుతంగా కలిసి వస్తుంది.
అలాగే ఇంకొక పరిహారం కూడా మంగళవారం రోజు చేసుకోవచ్చు. అదేంటంటే గాజువాల్లో ఉప్పు తీసుకుని ఆ ఉప్పులో ఒక స్ఫటిక ముక్క వేసి మీ ఇంట్లో బీరువా కింద భాగంలో దాన్ని ఉంచండి. ఆరు నెలల వరకు దాన్ని అలాగే ఉంచండి. ఆరు నెలల తర్వాత గాజుబోల్లో ఉన్న ఉప్పు స్ఫటిక ముక్క ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేసి మళ్లీ పరిహారం చేయండి. సహజంగా ఇంట్లో బీరువా నైరుతిలో ఉంటుంది. ఇంట్లో నైరుతిలో బీరువా కింద మంగళవారం గాజుబోలో కళ్ళు ఉప్పు పోసి ఒక స్ఫటిక ముక్క వేసి బీరువా కింద భాగంలో దాన్ని ఉంచండి. ఇలా చేస్తే తొందరలోనే మీరు ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఎవరైనా సరే ఉప్పు సాయంకాలం పూట చీకటి పడ్డాక ఉప్పు కొనకూడదు. అలాగే ఉప్పు కొనాలంటే శుక్రవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్య శుక్ర హోరులో ఉప్పు కొనుక్కోవాలి. విపరీతంగా ధన లాభం కలుగుతుంది. అలాగే మొండి బాకీలు వసూలు కావాలంటే శనివారం రోజు ఎక్కడైనా అన్నదానం జరుగుతుంటే పదహారు కేజీలు ఉప్పు లేదా ఇరవై కేజీలు ఉప్పు మీ చేత్తో అన్నదానం నిమిత్తం ఇవ్వండి. ఇలా చేస్తే మీకు మొండి బాకీలు ఇవ్వాల్సిన వాళ్ళు తొందరలోనే వచ్చి తెచ్చి మరి ఇస్తారు. అంతటి శక్తి కళ్ళు ఉప్పుకి ఉంది. అన్నిటికంటే గొప్ప పరిహారాలు మంగళవారం పరిహారాలు. ఉప్పు లవంగాలకు సంబంధించిన పరిహారం, ఉప్పు స్ఫటిక ముక్కకు సంబంధించిన పరిహారం మంగళవారంలో చేయండి. ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు పొందండి. ఈ వీడియో గనుక నీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి.